M news కి స్వాగతం. కాజులూరు మండలం తణుకువాడ గ్రామానికి చెందిన రాయుడు లీలాశంకర్ తెలుగుదేశం పార్టీ పదవులకు రాజీనామా చేసి రామచంద్రాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్, రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, తోట పృథ్వీరాజ్ కు లీలాశంకర్ తన అనుచరులతో కలిసి వైసీపీ పార్టీలోకి చేరారు.
ఇప్పుడు మటుకి మా రెండు గ్రామాలు మరి కలుపుకుని తర్వాత ఫ్యూచర్లో రోజు కూడా చిన్నబాబు గారితో క్యాంపెయినింగ్ చేయడంలో కానీ, అలాగే గ్రామాల్లో నాకు ఉన్నటువంటి పరిచయాలతో గ్రామాల్లోకి వెళ్ళి తెలుగుదేశం పార్టీ కేడర్ని తోటి నాకు సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి నేను వారి అందరి దగ్గరికి వెళ్ళి నేను అందరినీ కూడా తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తానని సభాముఖంగా తెలియజేస్తూ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మీ అందరికీ చెప్పడం జరిగింది. కార్యకర్తలకి ఎటువంటి వాల్యూ మరి పార్టీలు ఇస్తున్నాయి, మరి కార్యకర్తలు అనేటువంటి వాళ్ళు లేకపోతే మరి పార్టీలు మనుగడ మరి ఎలా ఉంటుందన్నది మీరు ఒక్కసారి ఆలోచించాలి. మరి మీ అందరికీ తెలుసు, మరి ఇక్కడ మన తోట త్రిమూర్తులు గారు మరి 30 సంవత్సరాల నుంచి మరి కార్యకర్త అనే వాళ్ళకి నిరంతరం అందుబాటులో ఉంటూ మరి ఆయనకి కష్టం వచ్చిందంటే మరి ఎల్లప్పుడూ ఆయన గుండెల్లో పెట్టుకుని చూసుకునేటువంటి వ్యక్తులు మరి మన నాయకులు తోట త్రిమూర్తులు గారు అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, మరి లీలాశంకర్ గారు మరి 2009 నుంచి ఎప్పుడైతే మరి కాజులూరు మండలం మరి ఇందులో కలవడం జరిగిందో అప్పటి నుంచి కూడా మరి మా కుటుంబ సభ్యుడిగా మరి ఒక చెట్టు మంచి కులానికి చెందినవాడు. హలో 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 మరి ఒక చెట్టు మధ్య కులస్తుడైనటువంటి మరి లీలాశంకర్ గారు కూడా మరి 2009 నుంచి కూడా మరి మా కుటుంబ సభ్యుడి కింద భావించి మరి అప్పటి నుంచి మాతో మెలగటం జరుగుతుంది. అదే విధంగా మరి మేము ఇక్కడి నుంచి MANDAPETA కి వెళ్ళిన అనంతరం మరి అప్పుడున్నటువంటి మరి పరిస్థితులు బట్టి మరి ఈయన తెలుగుదేశం పార్టీలో అప్పటి మేము వైఎస్ఆర్సీపీకి వెళ్ళినా కానీ మాతో పాటు మరి తెలుగుదేశంలో ఉండిపోవడం జరిగింది. ఆయన అప్పటి నుంచి కూడా మరి ఆయన అనేక ఇబ్బందులు పడినా మరి అప్పుడు ఉన్నటువంటి నాయకత్వం ఈయన పట్టించుకోకపోవడంతో మరి అప్పటి నుంచి వెనక్కి రావడానికి చాలా ఇబ్బంది అయింది. మరి ఇప్పుడు మన ప్రకాష్ గారు వచ్చిన దగ్గర తర్వాత నుంచి మరి తర్వాత ఇక్కడ స్థానికేతరుడికి టికెట్ ఇవ్వడంతో ఈయన మనస్తాపన చెంది మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం వల్ల
నుంచి రాయుడు లీలాశంకర్ గారు మన కుటుంబ సభ్యులుగా కానీ మనందరం కూడా భావించి మీ అందరికీ ఎటువంటి కష్టంలో ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటది. ఏ కష్టంలో ఉన్నా మీకు అన్ని కూడా మనం చేసుకుంటా ఉన్నా. అంతేకాకుండా మరొక 45 రోజుల సమయాన్ని ఇప్పుడే మీరు చెప్పారు, కేవలం 2 గ్రామాలకు మాత్రమే మీ యొక్క సేవలు పరిమితం కాకూడదు. కాజులూరు మండలం మొత్తం కూడా మీరు యొక్క సేవలు వినియోగపడాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ మరొకసారి 45 రోజుల సమయాన్ని మనం కూడా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ నియోజకవర్గంలో ఇప్పుడే లీలాశంకర్ గారు చెప్పారు. మనం కూడా ఈ 45 రోజుల సమయాన్ని ఇద్దరు నాయకులు మన అంటే సుదీర్ఘంగా రామచంద్రపురం నియోజకవర్గానికి సేవలు అందించినటువంటి ఇద్దరు నాయకులు మన పక్షాన ఉన్నారని మనం ధీమాగానే ఉన్నాం. కానీ ధీమా ఉండటం మంచిదే, కానీ అలసత్వం అనేది ఉండకూడదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ 45 రోజుల సమయాన్ని సద్వినియోగం చేసుకుని రాబోయే 5 సంవత్సరాలు మనం ఈ 45 రోజులు కష్టపడితే రాబోయే 5 సంవత్సరాలు కూడా మనందరం కూడా నాయకులుగా వ్యవహరించబోతాం. కనుక ఈ 45 సమయాన్ని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకు కృషి చేయాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేయాలని లక్ష్యంగా మనం పనిచేయాలని మీ అందరూ కూడా మనవి చేసుకుంటూ మరొకసారి రాయుడు లీలాశంకర్ గారికి పార్టీలోకి స్వాగతం పలుకుతూ ఆహ్వానం పలుకుతూ అందరికీ రేపటి నుంచి మనందరం కూడా కుటుంబ సభ్యులుగా కాజులూరు మండలంలో ఏ ఒక్క కార్యక్రమంలో కూడా మీ అందరూ కూడా భాగస్వాములు అవ్వాలని ఈ సందర్భం మీ అందరికీ మీ ద్వారా వారికి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.